సార్, ఇప్పుడు కల్వకుంట్ల కవిత గారు బీసీల కోసం మాట్లాడితే తప్ప సార్?
బీసీల కోసము కల్వకుంట్ల కవిత మాట్లాడొచ్చు, కేసీఆర్ మాట్లాడొచ్చు, కేటీఆర్ మాట్లాడొచ్చు, ఏ అగ్రకులం వాళ్ళైనా అసలు బీసీల సమస్యల మీద వాళ్ళు ఉద్యమాలు చేసి బీసీలకు రాజ్యాధికారం కావాలని, బీసీలను ముఖ్యమంత్రులు చేయాలని, బీసీలకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వాలని, ఎంపీ టికెట్లు ఇవ్వాలని అసలు వాళ్ళే ముందుకు వస్తే మా ఉద్యమం చాలా సులభంగా అసలు మాకు తొందరగా ఫలితాలు వచ్చి మేము తొందరగా ఏందనంటే సమానమైనటువంటి వాటాను పొందడానికి అవకాశం ఉంది. మేము ఇప్పుడు ఆమె ఉద్యమం చేసి దీన్ని బీసీ నలభై రెండు శాతాన్ని ఆమె సమర్థించి ఆర్డినెన్స్ సమర్థిస్తున్నందుకు మేము కండెమ్ చేయలేదు. నేను కండెమ్ చేసిందల్లా తీన్మార్ మల్లన్న ఆఫీస్ మీదకి వెళ్ళి అక్కడ పోయి అడిగి దాడి చేసి ఆ విధమైనటువంటి బీభత్సాన్ని సృష్టించినందుకే ఖండిస్తున్నాము. కవి కవిత ఉద్యమం చేయొచ్చు, ఎవరైనా ప్రజాస్వామ్యవాదులు. ఇంతకాలము అగ్రకులాలలో ప్రజాస్వామ్యవాదులు లేరనే మేము బాధపడుతున్నాము. ఒకవేళ మా కోసమే వచ్చి భుజం భుజం కలిపి ఒకవేళ కవితకు నిజంగానే ఇంట్రెస్ట్ ఉంటే గతంలోనే కూడా అసలు కేసీఆర్కు చెప్పి మాకు ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు పెద్ద మొత్తంలో ఇప్పిస్తే ఇంకా బాగుండేది, ఎప్పుడో రిజల్ట్ వచ్చేది. కానీ మేము ఆ పని చేయలేదు.